హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. నేను చికెన్ దమ్ బిర్యానీ చేస్తాను. చికెన్ దమ్ బిర్యానీని నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి, మీరు కూడా చూసేసేయండి. ఫస్ట్ ఒక కిలో చికెన్ తీసుకుని టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని మళ్ళీ నేను ఇంకోసారి పసుపుతో కడిగానండి. ఓకేనా? శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఒక హాఫ్ స్పూన్, ఆల్రెడీ నేను పసుపుతో కడిగాను కాబట్టి ఎక్కువ పసుపు వేయట్లేదండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి, సరేనా? ఇది చిన్న స్పూను, అందుకే ఇంకో స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక గరిటె ఆయిల్ అన్నమాట. ఫస్ట్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి కదండి. మ్యాగ్నేట్ చేసుకుని ఒక గంట పెట్టుకోవాలి మనం. అందుకని ఫస్ట్ నేను ఇవన్నీ వేస్తున్నాను. ఒక రెండు పచ్చిమిర్చిని ఆ విధంగా చీలికలు చేసేసుకోండి. తర్వాత ఒక ఆనియన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక గుప్పుడు కొ పుదీనా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత మనం దీనికి సరిపడే పెరుగు అన్నమాట. పెరుగు వేసుకుని మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. ఫస్ట్ ఇవన్నీ ఈ మసాలా మనం వేసిన మసాలాలన్నీ ముక్కలకు పట్టాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని ఒక గంట సేపు వదిలేసేయాలండి, ఓకేనా? ఇది దీని టేస్ట్ చాలా బాగుండిద్దండి, దమ్ బిర్యానీ టేస్ట్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసుకుని తినండి వండుకుని. ఇలా కలిపి ఇదిగో లెగ్ పీసులు కూడా తీసుకున్నారండి. ఈ లెగ్ పీసుల్ని కూడా ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. లెగ్ పీసులు ఘాట్లు పెట్టుకుని అప్పుడు వండుకోండి. అప్పుడు లోపల కూడా లోపల వరకు ముక్క అనేది ఉడుకుతుంది అనమాట. ఈ విధంగా కలుపుకుని ఒక గంట సేపు దీన్ని వదిలేసేయాలండి. దమ్ బిర్యానీ చేసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీ మీరు ఉప్పు కారం అనేవి ఈ చికెన్కి పట్టించి ఒక గంట సేపు ఆ వాటిలో నానబెట్టండి. టేస్ట్ అనేది చా రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుండిద్దండి. వీటిలో మళ్ళీ మనం ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అవి కూడా నేను చేస్తాను, చూసేసేయండి మీరు.
ఇదిగోండి బాండి పెట్టేసుకుని ఇప్పుడు మనం చికెన్ దమ్ బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని దీంట్లోకి ఆయిల్ ఎక్కువే కావాలండి. ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి ఆయిల్ ఎక్కువే కావాలి. ఇదిగోండి ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు నేను ఈ విధంగా చేస్తాను. ఈ చికెన్ దమ్ బిర్యానీకి ఈ ఆనియన్స్ అండి ఇంపార్టెంట్. ఈ ఆనియన్స్ కంపల్సరీ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని దమ్ బిర్యానీకి కలుపుకోవాలి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి. ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. కొంచెం వేడి వేడి ఆయిల్ కూడా వేయాలండి. ఇప్పుడు మనం వీటిని కలుపుకుందాం. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ గరం మసాలా వేయకూడదండి. గరం మసాలా ఫస్ట్ వేస్తే ఏంటంటే ముక్కలు బట్టి బాగా మంటగా ఉంటుంది బిర్యానీ అనేది. అట్లా కాకుండా ఇప్పుడు మనం ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలండి. ఈ టైంలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం ఆకులు అనేవి ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే మసాలా ఘాటు తగ్గిద్ది కాబట్టి ఆకులు కొంచెం ఎక్కువ వేస్తాను. ఇవన్నీ ఈ మసాలాలో మంచిగా మసాలాలన్నీ ఈ ముక్కలకు మంచిగా పట్టాలండి. అప్పుడే బిర్యానీ అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట. ఓకేనా? గంటితో వీలు అవ్వట్లేదండి కలుపుటానికి, అందుకనే చేయి పెట్టాను అనమాట. ప్రతి ముక్కకి ఇట్లా మనం వేసుకున్న మసాలాలన్నీ పట్టాలండి. పడితేనే అప్పుడు మనకి కారం, ఉప్పు కారం స్మెల్ కూడా తెలుస్తుంది అనమాట, సరిపోయిందా లేదని. ఈ కలుపుల్లోనే ఉండిద్దండి దమ్ బిర్యానీ. ఓకేనా? ఇట్లా మంచి కలుపుకుంటా ఉంటుంటేనే ఆ స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. అప్పుడు స్మెల్ మనకి ఉప్పు కారం అనేది మంచిగా పట్టి సరిపోయిందా లేదా అని తెలుస్తుంది. ఓకేనా? ఈ విధంగా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ పావు గంట కానీ మీకు టైంకి తగ్గట్టు ఉంచుకోండి, సరేనా? నేను గ్రేవీ కర్రీ కూడా చేస్తానండి బిర్యానీలోకి, దమ్ బిర్యానీలోకి. ఫస్ట్ ఆనియన్స్ వేసాను, తర్వాత పచ్చిమిర్చి టమోటా వేసి ఈ విధంగా మంచిగా వేపుకోవాలన్నమాట. తర్వాత ఇవి ఇంకో చికెన్ని నేను ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఈ చికెన్ని వేస్తాను. గ్రేవీ కర్రీ చేస్తాను అనమాట, చికెన్ గ్రేవీ కర్రీ. ఎందుకంటే గ్రేవీ ఉంటేనే కదండి దమ్ బిర్యానీలు బాగుండేది, అందుకని గ్రేవీ కర్రీ చేస్తాను.
ఇదిగోండి చికెన్ వేసేసాను. చికెన్ వేసిన తర్వాత వాటర్ ఏమి వేయలేదండి. వాటర్ ఏమి వేయకుండా మంచిగా దాంట్లోనే వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్తోనే గ్రేవీ అనేది సరిపోతుంది. లేకపోతే మన ఇష్టం అనమాట, కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఓకేనా? గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీ ఏం అవసరం లేదు అనుకుంటే ఇట్లానే వండుకోండి. ఎందుకంటే చికెన్లోనే వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్ సరిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇదిగోండి నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఓకేనా? నేను ఉప్పు కారాలన్నీ ముందే కలిపి పెట్టినాను కాబట్టి ఇంకా ఏం వేయలేదండి. మ్యాగ్నేట్ చేసి పెట్టినాను దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవరు. ఇదిగోండి వాటర్ పెట్టేసుకున్నాను బిర్యానీ కోసం. ఆల్రెడీ నేను రెండు గ్లాసులు బియ్యాన్ని తీసుకుని ఈ విధంగా కడిగి నానబెట్టుకున్నాను బాస్మతి రైస్. ఓకేనా? ఇప్పుడు బాయిల్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ పెట్టుకున్నానండి. ఫస్ట్ వీటిలో బిర్యానీ మసాలాలను టూ స్పూన్స్ వచ్చేటట్టు మొత్తం వేసుకోవాలన్నమాట. వేసేస్తున్నాను. తర్వాత ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ నాలుగు రెమ్మలు పుదీనా, కొంచెం కొత్తిమీర అనమాట. ఎందుకంటే వాటర్లో కూడా ఇవి మంచిగా రైస్ బాయిల్ అవుతుంది కాబట్టి మనం వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లంతా సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే సాల్ట్ ఎక్కువే ఉండాలి కాబట్టి. ఉప్పు కళ్ళుప్పు వేస్తున్నానండి. వేసేసుకుని ఇవి ఒక్కసారి తిప్పుకోవాలన్నమాట ఈ విధంగా. ఈ వాటర్ అనేవి గ్రీన్ కలర్లోకి వస్తాయి. అందులో మనం వేసుకున్న మసాలా మసాలాలన్నీ వాటర్లో దిగుతుంది అన్నమాట. ఈ విధంగా కలుపుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుందాం ఈ టైంలో. ఒక స్పూన్ ఆయిల్, ఇంకో రెండు పచ్చిమిర్చి. మళ్ళీ ఇవన్నీ వడకట్టుకోవాలి కాబట్టి ఎక్కువ ఎక్కువ ఏం వేయట్లేదండి. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. వేసిన తర్వాత వీటిని ఉప్పుని చెక్ చేసుకోవాలన్నమాట. ఈ టైంలో మనం ఈ వాటర్లో ఉప్పు ఎంత ఉందో మనం ఒకసారి చెక్ చేసుకుందాం.
నాకైతే ఎక్కువగానే ఉందండి, రైస్లో సరిపోతుంది అనమాట. ఇదిగోండి మన చికెన్ అనేది కుక్ అయిపోయింది అనమాట. ఇంకా నూనె అంతా పైకి తేలింది కదా, ఇంకా దించేసుకోవడం అనమాట. కొత్తిమీర వేసుకుని దించేసుకోవటం. ఓకేనా? ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటే చికెన్ దమ్ బిర్యానీలోకి ఈ కర్రీ అనేది చాలా బాగుండిద్దండి. ఓకేనా? ఇదిగోండి మనం దమ్ పెట్టుకున్న బిర్యానీ కూడా స్టవ్ వెలిగించుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని కూడా బాయిల్ చేసుకోవాలన్నమాట, ఉడకబెట్టుకోవాలి మనం. ఓకేనా? పెట్టేశానండి నేను. వాటర్ కూడా ఇక్కడ బాయిల్ అవుతున్నాయి అండి. ఓ పక్కన చికెను, ఓ పక్కన రైస్ కూడా వాటర్ కూడా బాయిల్ అవుతుంది. ఈ బాయిల్ అయ్యే లోపల మనం ఉప్పు చెక్ చేసుకుందాం. ఈ బిర్యానీ అంటే మా ఇంట్లో వాళ్ళకి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. మరి నేను చేసే దమ్ బిర్యానీ అంటే మహా ఇష్టం అనమాట. ఎప్పుడు చేసినా ఫస్ట్ టైం చేసినట్టే చాలా టేస్ట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ఇలానే మీ వా ఇంట్లో వాళ్ళకి వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదిగోండి మన వాటర్ అనేవి బాయిల్ అయిపోతున్నాయి. ఈ టైంలో మనం నానబెట్టిన బియ్యంలో రై వాటర్ తీసేసేయాలండి. వాటర్ తీసేసిన తర్వాత ఈ వాటర్ వేయాలి, లేకపోతే ముందే ఈ వాటర్ తీసేసామనుకో బియ్యం అనేది విరిగిపోతాయండి. ఈ తెరులుతూ ఉన్నప్పుడు మనం రైస్ వేసేసుకుందామండి. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇదిగోండి ఆల్రెడీ మన రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందనమాట. ఈ టైంలో మనం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన ఫస్ట్ లేయర్ వేసుకుందాం. ఫస్ట్ లేయర్ రై రైస్ ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్తోనే మగ్గిపోయిద్ది అనమాట. ఈ విధంగా ఫస్ట్ ఒక లేయర్ వేసి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలండి. తర్వాత ఈ విధంగా వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఈ విధంగా వేసుకుని మళ్ళీ సెకండ్ లేయర్ కింద ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన రైస్ మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకుని సెట్ చేసుకోవాలండి. ఇట్లా మొత్తం ఒక దగ్గర కాకుండా ఇట్లా, అప్పుడు సమానంగా కుక్ అవుతుంది అన్నమాట. మళ్ళీ ఉన్న మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం ఈ విధంగా వేసేసుకుందామండి. ఓకేనా? నేను కలర్ అయితే ఏమి యాడ్ చేయట్లేదండి, ఆర్టిఫిషియల్ కలర్స్. తర్వాత కొత్తిమీర పుదీనా ఉన్నది ఈ విధంగా.
ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హైలోనే ఉంచుకుని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ టైంలో మనం చెక్ చేసుకుందామండి. రైస్ అనేది మంచిగా ఉడికిపోయింది. ఓకేనా? ఈ టైంలో మనం ఇంకా దింపేసుకోవడమే అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్కి నాకు బాయిల్ అయిపోయిందండి రైస్. ఓకేనా? ఈ టైంలో మనం దింపేసేసుకుందాం. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను అనమాట. ఇదిగోండి, ఎంతో టేస్ట్ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇట్లా అడుగు నుంచి ఈ విధంగా తీసుకోవాలండి. అడుగు నుంచి ఈ విధంగా తీసుకుని సర్వ్ చేసుకోవడం అన్నమాట. ప్లేట్లో పొడి పొడిలాడుతా చాలా బాగుండిద్దండి. చికెన్ లెగ్ పీస్ కూడా చూడండి ఎట్లా వచ్చేసిందో. చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయినా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. లెగ్ పీస్ కూడా మంచిగా ఉడికిందండి, కాలుతుంది. ఈ విధంగా చేసుకుని మీ ఇంట్లో వాళ్ళు కూడా పెట్టండి, వండుకుని తినండి. ఓకేనా? Thank you for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వండుకుని తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you friends.